ఆంధ్ర ప్రజానీకానికి జై శ్రీరామ్. ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డుల నిబంధన 2026 జనవరి 1వ తారీఖు నుంచి వేరే విధంగా మారబోతూ ఉంది. మనకు 200 యూనిట్ల కరెంటు కావచ్చు, 500 గ్యాస్ సిలిండర్ కావచ్చు, రేషన్ షాపులో ఇస్తున్నటువంటి బియ్యము, రాగులు, సజ్జలు, జొన్నలు, చక్కెర ఇటువంటి వస్తువులు కూడా ఇవ్వబోతున్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ అలాగే కూటమి ప్రభుత్వంతో కలిపి ఒక కీలక అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఈ నిబంధనలు కనుక పాటించకపోతే ఆంధ్ర పబ్లిక్ మొత్తం చాలా లాస్ అయిపోతారు అని ఒక విషయాన్ని అయితే మనకు ముందుగా చెప్పడం జరిగింది. మరి ఆ ముచ్చట ఏంది, ఆ కథ ఏందో పూర్తిగా తెలుసుకుందాం. ప్లీజ్ వీడియోని ఎండ్ వరకు చూడాలని కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే రేషన్ కార్డ్ అంటే ఆంధ్ర ప్రజలందరికీ సంబంధించినటువంటి విషయం కాబట్టి ఈ రేషన్ కార్డు విషయాన్ని మినిట్ టు మినిట్ ప్రతి విషయాన్ని మీకు అలాగే మీకు అర్థమయ్యే విధంగా ఖచ్చితంగా వివరిస్తా. మీరు మాత్రము వీడియోను ఎండ్ వరకు చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయాలని కోరుకుంటా ఉన్నా. ఏ రకంగా ఉంది, ఏంది, ఏ రకంగా జరగబోతా ఉంది, ఏం అప్డేట్ ఉంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇగో రేషన్ కార్డుదారులకు భారీ షాక్. వీరికి వచ్చే నెల నుంచి బియ్యం బంద్. మీ పేరు ఉందో లేదో చూసుకోండి. ఇప్పుడు వచ్చే నెల నుంచి జనవరి లేదా ఫిబ్రవరి నుంచి ఈ 2 నెలల్లో ఎప్పుడో ఒకప్పుడు మనకు ఖచ్చితంగా బియ్యం బంద్ అయింది. అది ఆంధ్రప్రదేశ్లో ఎవరికి బంద్ కాబోతూ ఉన్నాయి. మరి అంత పెద్ద తప్పు మనం ఏం చేసాం అని చాలామంది అనుకుంటారు. కానీ చిన్న సింపుల్ ట్రిక్ తోటి కూడా మనకు బియ్యం బంద్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇగో రేషన్ కార్డు హోల్డర్లకు ముఖ్యమైన హెచ్చరిక, ఈకేవైసీ పూర్తి చేయకపోతే బియ్యం పంపిణీ ఆగిపోతుంది. భారతదేశంలో పేదలకు మరియు మధ్యతరగతి కుటుంబాలకు రేషన్ కార్డు ఒక కీలకమైనటువంటి డాక్యుమెంటు. ఈ సబ్సిడీ ధరలకు బియ్యము, గోధుమలు, చక్కెర వంటి అవసరమైన సరుకులను అందిస్తూ ఉంది. ఇవి కూడా ఆగిపోవాలనా అంటే మనం చేసుకునే తప్పు. మరి ఈ యొక్క ఈకేవైసీ ఏ రకంగా ఉంది, మనం ఏ తప్పిదం చేయవల్ల మళ్ళీ మళ్ళీ ఈకేవైసీ చేసుకోవాల్సి వస్తుంది, లేదు అంటే ఎన్ని రోజులకు ఒకసారి మనం ఈకేవైసీ చేసుకోవాలి, ఇటువంటి విషయాలను పూర్తిగా తెలుసుకోబోతా ఉన్నాం. దయచేసి ఈ వీడియోని ఎండ్ వరకు చూడాలని కోరుకుంటా ఉన్నా. అయితే ఈ వ్యవస్థలో జరిగే దుర్వినియోగాలను అరికట్టడానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క eKYC electronic know your customer అని ఈ ప్రక్రియను తప్పనిసరి చేసినాయి. అంటే ఈకేవైసీ చేసుకోవాలి, your customer అంటే నువ్వు కస్టమర్ ఎవరైతే రేషన్ కార్డు ఉన్నారో వాళ్ళు చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో ఈ ప్రక్రియను పూర్తి చేయకపోతే వచ్చే నెల నుండి సన్న బియ్యం పంపిణీ అనేది నిలిపివేయబడుతుంది, పౌర సరఫరా శాఖ హెచ్చరించింది.
ఈ ప్రకటన రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ దుకాణాల వద్ద రద్దీ పెరిగింది. గత 2 సంవత్సరాలుగా ఈ ప్రక్రియ కొనసాగుతున్నప్పటికీ చాలామంది ఇంకా అప్డేట్ చేయకపోవడం ఆందోళన కలిగిస్తున్న విషయం. ప్రతి ఒక్కలకు దయచేసి చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, ప్రతి విషయము ఏదో జరుగుతుంది కదా అనుకోవద్దు. ఈ రకంగా స్ట్రిక్ట్ వచ్చినప్పుడు ఏమీ చేయలేం. ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాలి. ఈ ఆర్టికల్లో ఈకేవైసీ ప్రక్రియ గడువును, అవసరమైన డాక్యుమెంట్లు మరియు ఇతర వివరాలను కూడా వివరంగా తెలుసుకుందాం. అంటే డాక్యుమెంట్స్ కావాలన్నట, మరి ఈకేవైసీ కూడా కావాలన్నట. దేనికోసమో ఒకసారి తెలుసుకుందాం. ఇగో, ఈకేవైసీ అంటే ఏమిటి మరియు ఎందుకు తప్పనిసరి? రేషన్ కార్డు ఈకేవైసీ అనేది ఆధారిత బయోమెట్రిక్ వెరిఫికేషన్ ప్రక్రియను ఇదే రేషన్ కార్డు హోల్డర్ల గుర్తింపు డిజిటల్గా ధృవీకరిస్తుంది. తద్వారా నకిలీ కార్డులు మరియు అనర్హులను తొలగిస్తుంది. అందుకే ఈకేవైసీ అలాగే మన ఆధార్ కార్డుకు బయోమెట్రిక్, మళ్ళీ ఆధార్ కార్డు అప్డేట్ కూడా చేసుకోవాలన్నట కంపల్సరీగా. ఈ రెండు చేసుకోవాలి. అయితేనే మీకు రేషన్ కార్డు నిలిచివేస్తారు, లేకపోతే ఇగో ఇవన్నీ బంద్ చేయబడుతుంది. ఎందుకోసము ఏంది అనేది ఇప్పుడు మనం తెలుసుకునే ముందు మీకు ఒక్క విషయాన్ని తెలియజరుపుతున్నా. కూటమి ప్రభుత్వం తరపునటువంటి మనకు కొత్త రేషన్ కార్డులు జారీ అయినాయి. మన కొన్ని వీడియోలలో కూడా ఏ ఏ విలేజ్ వాళ్ళు, ఏ ఏ మండలం వాళ్ళు, ఏ డిస్టిక్ వాళ్ళు రేషన్ కార్డులు అంటే స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకోలేదో వాళ్ళు ఖచ్చితంగా తీసుకోండి. తీసుకున్న వాళ్ళు వెంటనే మీరు ఈకేవైసీ చేసుకోండి. కేంద్ర ప్రభుత్వం Targeted Public and Distribution System TPDS కింద ఈ ప్రక్రియ 2025లో మరింత కఠినంగా అమలు చేస్తూ ఉంది. 2025 అంటే ఇప్పుడు 26 అనుకోరు. ఆంధ్రప్రదేశ్లో ఈ సంవత్సరం జనవరి నుంచి ప్రారంభమై ఈ ప్రక్రియ మార్చు, ఏప్రిల్, జూను మరియు జూలై గడువులు కూడా పొడిగించబడిందట. ఇప్పుడు ఈ సంవత్సరం అంటే 2026లో జనవరి నుంచి ప్రారంభమయ్యి మార్చి, ఏప్రిల్, జూను, జూలై వరకు ఈ గడువు పొడిగించబడింది. ఇప్పుడు డిసెంబర్ 31 నుంచి చివరి గడువుగా నిర్ణయించారు. ఈ ప్రక్రియ పూర్తి చేయకపోతే రేషన్ సరుకులు పంపిణీ ఆగిపోవడమే కాకుండా భవిష్యత్తులో గ్యాస్ సబ్సిడీ, ఉచితంగా 200 యూనిట్ల వరకు కరెంటు మరియు ఇతర సంక్షేమ పథకాలు కూడా ఆగిపోవచ్చు. మనకు గ్యాస్ సిలిండరు ఇస్తా ఉన్నారు కదా కూటమి ప్రభుత్వంలో, అది ఆగిపోతా ఉన్నదట. 200 యూనిట్ల కరెంట్ ఎవరెవరికి ఇస్తా ఉన్నారు, అది కూడా ఆగిపోయే ప్రమాదం ఉంది అని చెప్తా ఉన్నారు. ఇది పేదలకు భారీ నష్టం కలిగిస్తుంది. ఎందుకంటే రేషన్ బియ్యము వారి రోజువారీ జీవితంలో ముఖ్యమైన భాగం.
రాష్ట్రంలో సుమారు 1.1 కోట్ల రేషన్ కార్డులు ఉండగా 3.25 కోట్ల మంది లబ్ధిదారులు ఉన్నారు. ప్రస్తుతము ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనే మే 2025 నుంచి 11.27 లక్ష కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు జారీ చేసిండ్రు. ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ఇప్పటి వరకు చాలా డిస్టిక్లో చాలా విలేజ్ తీసుకోలేదు అని కూడా చెప్తా ఉన్నారు. అయితే ఈ కొత్త కార్డు హోల్డర్లకు చాలా మందికి ఉచిత విద్యుత్తు మరియు 500కు గ్యాస్ సిలిండర్ వంటి పథకాలు అందకపోవడంతో ఆందోళన కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోకపోతే గ్యాస్ సిలిండర్ సబ్సిడీ ఉండదు, మనకు నిత్యావసర సరుకులు ఉండయి, ఏవి ఉండయి. ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే ఆధార్ కార్డు అప్డేట్ చేసుకొని ఖచ్చితంగా దాంట్లో ఉన్నటువంటి డేట్ ఆఫ్ బర్త్ కానీ ఏమన్నా ఫ్యామిలీ మిస్టేక్లు ఉన్నా కానీ ఖచ్చితంగా చేసుకోవాలి. ఆధార్ కార్డు చేసుకున్న తర్వాత రేషన్ కార్డు చేసుకోండి. ఈ విధంగా మీరు ఖచ్చితంగా ఫాలో కాకపోతే మీకు ఇప్పుడు కూటమి ప్రభుత్వం హెచ్చరించినట్టుగా ఏది కూడా బియ్యం కానీ, ఉచిత బియ్యం కానీ, అలాగే పప్పులు ఉప్పులు కానీ, 200 యూనిట్ల కరెంటు కానీ, గ్యాస్ అండ్ సబ్సిడీ కానీ, పెన్షన్ల దాకా కూడా రావచ్చు రేషన్ కార్డు ఒకవేళ ఈ రకంగా ప్రాబ్లం అయితే. కాబట్టి ప్రతి ఒక్కరూ దీని మీద శ్రద్ధ తీసుకొని ఈకేవైసీ చేసుకోవాలి, ఆధార్ టు ఆధార్ అప్డేట్ కూడా చేసుకోవాలని కోరుకుంటా ఉన్నా. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు మీ యొక్క గ్రూప్లో షేర్ చేసి అందరికీ ఈ వీడియో కింద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. పౌర సరఫరాల శాఖ మనకిచ్చినటువంటి డేట్ల ప్రకారము ఖచ్చితంగా మీరు ఈకేవైసీ చేసుకున్నారా లేదా, ఒకవేళ చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ చేయమంటుందా అనే విషయాన్ని కూడా కామెంట్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి కొన్ని పథకాలను మనము కంటిన్యూగా తీసుకుంటే ఏ ప్రభుత్వము, ఒకసారి మనము ఎన్టీఆర్ భరోసా ఎగ్జాంపుల్గా తీసుకుంటే 1,00,000 మంది అనర్హులకు నోటిఫికేషన్ అంటే నోటీసులు వచ్చినాయని ఆంధ్ర ప్రజలు మొత్తము లబోదిబోమన్నారు. మరి ఇప్పుడు కూడా అందరూ ఈకేవైసీ చేసుకున్నా కూడా అందరి తొలగిస్తుందా, ఈకేవైసీ చేసుకొని వాళ్ళది మాత్రమే తొలగిస్తుందా? ఇది కూడా మన క్లారిటీ కావాలి. కాబట్టి మీకు అటువంటి డౌట్లు కూడా ఉంటే ఏమన్నా కామెంట్ చేయాలని కోరుకుంటా ఉన్నా. ప్రతి ఒక్కరికి జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.